శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆషాఢమాసంలో ముఖ్యమైన తిథులు ఉన్నాయి. అందులో ఒక ముఖ్యమైన తిథి స్కంద పంచమి, అలాగే కుమారషష్ఠి. కుమారషష్ఠి రోజున కార్తీకేయ స్వామి పుట్టినరోజుగా జరుపుకుంటారు. కార్తీకేయ స్వామి పుట్టిన కుమారషష్ఠికి ముందు వచ్చేదే స్కంద పంచమి. ఈ స్కంద పంచమి రోజంతా ఉపవాసం చేసి ఆ తర్వాత కుమారషష్ఠి వచ్చిన తర్వాత గుడికి వెళ్ళి ఆయనకి పాలు పోసుకొని రావటం చాలా మంచిది. అభిషేకాలు చేయించటం కానీ ఆయనకి స్వయంగా అభిషేకం చేయటం కానీ ఎంతో విశేషం. కుమారషష్ఠి రోజున ఆయనకి సుబ్రహ్మణ్యాష్టకం కానీ లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్తుతి కానీ ఎవరికి వీలున్నట్టుగా వారు చేసుకోవచ్చు. ఇది చాలా మంచిది. ఇట్లా చేయటం వలన కుమారస్వామి ఎంతో సంతోషిస్తారు. పార్వతీ పరమేశ్వరుల ముద్దుల కుమారుడైన కార్తీకేయ స్వామి అనుగ్రహం ఉంటే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కూడా ఉన్నట్టే. కుమారస్వామిని పూజించడం వలన గ్రహదోషాలు ఏమున్నా తొలగిపోతాయి. కుజదోషం ఉన్నవారికి నివారణ కలుగుతుంది. అలాగే బుద్ధి జ్ఞానం కూడా ప్రాప్తిస్తాయి. అంతేకాకుండా చదువులో ఇబ్బంది ఉన్నవారికి ఆ ఇబ్బంది తొలగిపోతుంది. సంతానం గురించి బాధపడే వారికి కూడా సంతానం కలుగుతుంది. కుమారస్వామి కోరిన కోరికలను తీర్చే దైవం. కుమారస్వామికి తేనెతో అభిషేకం చేయటం ఎంతో మంచి విషయం. ఈ కుమారషష్ఠి అంటే అందరికీ ఎంతగానో నమ్మకం. కుమారస్వామి జన్మించిన తిథిగా ఇది అందరూ ఎంతో భక్తిగా కొలిచే తిథి. గంగాదేవి శివపార్వతుల పుత్రుడైన కుమారస్వామిని గంగాదేవి కొన్ని నెలలు తన కడుపులో మోసింది. ఆ తర్వాత మొయ్యలేక ఆ శక్తిని తట్టుకోలేని గంగాదేవి రెల్లు పొదలో పడేసింది. ఇలా పడడం వలన స్కందుడు అనే పేరు ఈయనకి వచ్చింది. రెల్లు పొదలో పడటం వలన శరవణభవుడు అనే పేరు వచ్చింది. కృత్తికలు ఈయనని తీసుకుని పాలిచ్చి పెంచారు. దాని వలన ఈయన షణ్ముఖుడు అనే పేరుతో కూడా ఖ్యాతి వహించారు. షష్ఠీ తిథి అంటే ఈ శరవణభవుడికి ఎంతో ఇష్టమైన తిథి. కార్తీకేయ స్వామి ఈ షష్ఠీ తిథిలో పూజించిన వారిని తప్పకుండా అనుగ్రహిస్తారని భక్తులందరి నమ్మకం. కాబట్టి మీరు కూడా ఆషాఢ శుద్ధ పంచమిలో వచ్చే స్కంద పంచమిని అలాగే తర్వాత వచ్చే కుమారషష్ఠిని పూజించి ఆ శరవణభవుడి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కార్తీకేయ స్వామికి నమస్కరిస్తూ కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మొదటిసారి చూడటం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.